శ్రీమాత్రే నమః. మొదట అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈరోజు భాగాన్ని మనము మొదలు పెట్టుకుందాం. గత భాగంతో మనకు టోటల్గా ఉండేటువంటి 22 లోకాల గురించి కంప్లీట్గా తెలుసుకున్నాం అనమాట. సో ఈ 22 లోకాలలో మనము 22వదైనటువంటి చిట్ట చివరిదైనటువంటి అంతరాత్మను చేరుకోవాలి అనేసి అంటే ఒక్కొక్క మార్గము బయట నుంచి ఏ విధంగా వెళ్ళాలి అనే విషయాలను మనము తెలుసుకున్నాం. అంతేకాకుండా ఇప్పుడు మనము రెండు రకాలమైనటువంటి విధాలతో అంతరాత్మని మనము చేరుకోవచ్చు. ఒకటి అందరికీ తెలిసినటువంటి బయట మార్గం ఏది అనేసి అంటే ఆత్మ, పూర్ణాత్మ, విశ్వాత్మ, పరమాత్మ, అంతరాత్మ. రెండవది శరీరము, ఆత్మ, అంతరాత్మ అన్నమాట. అంటే ఇక్కడ బయట నుంచి మనం తెలుసుకోవాలి అనేసి అంటే 5 స్టేజెస్, 5 స్టెప్పులను మనం తీసుకుంటే లోపల నుంచి అయితే మనకు తొందరగా శరీరము, ఆత్మ, అంతరాత్మని మనము చేరుకోవచ్చు అనమాట. కానీ ఇక్కడ మనము శరీరం నుంచి ఆత్మకు చేరుకోవడానికి 2, ఆత్మ నుంచి తిరిగి అంతరాత్మను చేరుకోవడానికి 1 అయితే మనకి అవసరపడుతుందనమాట. సో ఇక్కడ మనకి చెప్పుకునేటప్పుడు మూడుగానే కనిపించినా కూడాను ఒక్కొక్క శక్తి లోపలికి వెళ్ళినప్పుడు రూపాంతరం చెందించుకున్నప్పుడు అది కూడాను 5గానే మనకి ఉంటుందన్నమాట. సో ఇప్పుడు బయటవైతే అందరికీ తెలుసు, లోపలికి ఎలా వెళ్ళాలి, లోపల ఉండేటువంటి శక్తులను పెంచుకుంటూ మనం ఏ విధంగా వెళ్ళగలగాలి అనే విషయాలతో మనము శ్వాసలోని శక్తిని లేకపోతే శక్తి ద్వారా మనం శ్వాసలని కన్వర్ట్ చేసుకుంటూ మనము అంతరాత్మని, అంతర్ప్రయాణాన్ని చేసే విధానం గురించి మనము చెప్పుకుందాం. నేను ఎప్పుడూ చెప్పేటువంటి నా కాన్సెప్ట్ 5 ఫింగర్స్ కాన్సెప్ట్, శరీరము, బుద్ధి, మనసు, ఆత్మ, అంతరాత్మ అన్నమాట. సో మనము శరీరము, ఆత్మ, అంతరాత్మ అని షార్ట్గా చెప్పుకున్నా కూడాను ఈ శరీరంలోనే మనకు శరీరము, బుద్ధి, మనసు అనేది ఉండి ఉంటుందన్నమాట. సో ఈ శరీరంతో మనము మొట్టమొదటిగా శ్వాసని తీసుకుంటూ, ఊపిరిని కాదండి, శ్వాసని తీసుకోవాలి. మనకు మన లోపల ఉండేటువంటి శక్తిని కానీ లేకపోతే శక్తిని పెంపొందించుకోవడానికి కానీ శరీరంలో మనకి కావలసినది శ్వాస. ఆ శ్వాసనే మనము శక్తిగా కన్వర్ట్ చేసుకుంటామన్నమాట. అందరూ కూడాను ఊపిరి అనంగానే గాలి లేకపోతే గాలి పీల్చుకోవడమే ఊపిరి అవుతుంది. శ్వాస అనేసి అంటే మనము విశ్వంలో ఉండేటువంటి విశ్వశక్తిని బ్రహ్మరంధ్రం ద్వారా లోపలికి శ్వాసించాలి. సో అక్కడికి లోపలికి శ్వాసించగలిగితేనే మనకి శక్తి అనేది లోపలికి వెళుతుందన్నమాట. సో ఈ శక్తి లోపలికి వెళ్ళాలి అనేసి అంటే మనము ముక్కులో కానీ లేకపోతే ముక్కుతో పీల్చేటువంటి గాలిని మనము టెంపరవరీగా ఆపేస్తామన్నమాట. మనము సాధనలు చేసే కొద్దీ మన ఊపిరి పీల్చుకునేది, గాలి పీల్చుకునేది ఆటోమేటిక్గా నెమ్మదిస్తూ వస్తుందన్నమాట. మరి అలా నెమ్మదించినప్పుడు శరీరం బ్రతకడానికి మనం ఊపిరి పీల్చుకుంటున్నాం కదా అనేసి అంటే అవునండి. కానీ కొన్ని సాధనలు చేసిన తర్వాత మనం ఆటోమేటిక్గా విశ్వశక్తిని తీసుకోవడం మొదలు పెట్టిన తర్వాత ఇది కేవలం తన పనిని తాను చేసుకుంటూ శరీర పోషణార్థానికి గాలి తీసుకుంటూనే మనకి ఇక్కడ ఉండేటువంటి సుషుమ్న నాడి జాగృతం చేస్తుందన్నమాట. సో మనం తీసుకునేటువంటి గాలి అంతా కూడాను ఇక్కడ సుషుమ్న దగ్గరకు వచ్చిన తర్వాత కేవలం అది శరీరానికి వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ ఇక్కడ ఉండేటువంటి గేటు క్లోజ్ అయిపోతుందన్నమాట. అంటే మనము ఇక్కడ ఉండేటువంటి సుషుమ్న నాడిని మనము యాక్టివేట్ చేసుకోవడానికి కావాల్సినటువంటి శక్తిని తీసుకునేప్పుడు, సంపాదించుకున్నప్పుడు గాలి లోపలికి వెళ్ళడం, బయటకు వెళ్ళడం అనేది శరీరానికి మాత్రమే సంబంధం ఉంటుంది. సో కేవలం శరీరానికి గాలి పీల్చుకొని బ్రతికినటువంటి యోగులను కూడా మనం హిమాలయాలలో చూడొచ్చు అని చెప్తుంటాం కదండి. వాళ్ళు అలా పీల్చుకొని గాలినే ఆహారంగా భుజిస్తూ శరీరాన్ని పోషించుకుంటున్నారు కదండి. ఎలా పోషించుకుంటారు అనేసి అంటే ఆక్సిజన్ని తీసుకొని కాదండి. హిమాలయాల్లో పైకి వెళ్ళే కొద్దీ ఆక్సిజన్ లెవెల్స్ చాలా తక్కువగా ఉంటాయి, అసలు ఆక్సిజన్ కూడా ఉండదని చెప్పాలన్నమాట. అందుకే అక్కడ ప్రాణులు ఎక్కువగా ఉండడానికి, అట్లీస్ట్ చెట్లు కూడా ఎక్కువగా ఉండకపోవడానికి కారణం అదే అనమాట. సో ఎప్పుడైతే మనము ఈ సుషుమ్న నాడిని యాక్టివేట్ చేసుకోవడం ద్వారా కానీ, లేకపోతే ఇక్కడ ఉండేటువంటి శరీరంకి సంబంధించినటువంటి గాలిని మనం తీసుకోవడం, పంపడం అనేది బంధిస్తాము, అప్పుడు ఆటోమేటిక్గా సుషుమ్న నాడిని మనము యాక్టివేట్ చేసుకుంటాం. అంటే ఇక్కడ బాహ్యంగా బంధించినట్టు అవుతుంది, అంతరంగా ఓపెన్ చేసుకున్నట్టు అవుతుంది అనమాట. సో ఈ సుషుమ్న నాడి యాక్టివేషన్ అనేది కూడా ఒక ప్రాసెస్ అనమాట. దానిని మనం ప్రాణాయామం ద్వారా ఎడమ ముక్కు నుంచి బయటకి, లేకపోతే కుడి ముక్కు నుంచి లోపలికి తీసుకొని ఈ విధంగా ప్రాణాయామాలు చేస్తూ ఉంటాం కదండి. ప్రాణాయామం ద్వారా ఒక ముక్కు నుంచి తీసుకొని ఇంకొక పక్క వదలడం, ఇంకొక ముక్కు నుంచి తీసుకొని ఇంకొక పక్క వదలడం అనేది క్రమ పద్ధతిగా ఫస్ట్ మొదట శరీరాన్ని మనం నేర్పిస్తామన్నమాట. తర్వాత ఎక్కువ పీల్చుకొని కుంభకం స్టాప్ చేసి తిరిగి వదలడం అనేది, అంటే ఆ పీల్చుకొని వదిలిన సమయంలో మధ్యలో ఉండేటువంటి కొంత సమయం కుంభకం ద్వారా లోపల అలానే గాలిని రొటేట్ చేస్తారనమాట. సో ఆటోమేటిక్గా అలా రొటేట్ చేసినప్పుడు మన ఆలోచనలు అనేటివి ఆక్సిజన్ని తక్కువగా తీసుకోవడం ద్వారా మనము ఆలోచన రహిత స్థితిలో ఉంటూ మనం విశ్వశక్తిని బ్రహ్మరంధ్రం ద్వారా శ్వాసించడం అనేది జరుగుతుందన్నమాట. అంటే బయట ఉండేటువంటి సుషుమ్న ద్వారాన్ని క్లోజ్ చేసాము, లోపల ఉండేటువంటి సుషుమ్న నాడిని ఓపెన్ చేసామన్నమాట. సో ఎప్పుడైతే మనం ఇక్కడ ఉండేటువంటి శ్వాసను ఇక్కడనే ఆపగలిగామో ఆటోమేటిక్గా లోపల ఉండేటువంటి సుషుమ్న ఓపెన్ అవుతుందన్నమాట. ఈ సుషుమ్న నాడి మనకంతా కూడాను ఎల్ షేప్లో మనము చూడవచ్చు అనమాట. సో ఎప్పుడైతే ఇక్కడ క్లోజ్ అవుతుందో ఆటోమేటిక్గా మనకి ఇక్కడ ఉండేటువంటి ద్వారం ఓపెన్ అవుతుంది. సో అంటే మనకి బయటకి క్లోజ్ అయినప్పుడు లోపల ఓపెన్ అనేది జరుగుతుందన్నమాట. సో దీనిని సుషుమ్న నాడి యాక్టివేషన్ అనేసి చెప్తూ ఉంటారు. సో ఎప్పుడైతే బ్రహ్మరంధ్రం ఓపెన్ అవుతుందో ఆటోమేటిక్గా మనకి విశ్వశక్తి లోపలికి అనేది వెళ్ళిపోతూ ఉంటుంది. ఎందుకంటే మన శరీరం ముక్కు ఓపెన్ ఉందన్నప్పుడు గాలి ఎలా లోపలికి వెళ్ళిపోతుందో అదేవిధంగా బ్రహ్మరంధ్రం సుషుమ్న ఇక్కడ క్లోజ్, బయట క్లోజ్ చేసామంటే లోపల ఓపెన్ అవుతుంది కదండి. సో ఆ విధంగా ఆ లోపల గేట్ అనేది ఇది అన్నమాట మనకి. సో ఈ సుషుమ్న నాడి లోపల ఓపెన్ అయినప్పుడు మనకి బ్రహ్మరంధ్రం అనేది ఓపెన్ అవుతుంది అనమాట. సో ఆటోమేటిక్గా మనకి శక్తి అంతా కూడాను లోపలికి వచ్చినప్పుడు మనం ఆలోచన రహిత స్థితిలో ఉంటేనే అది జరుగుతుందన్నమాట. సో మనకి బాహ్యంగా కనిపించడం క్లోజ్ అయినా కూడా అంతరంగా అయితే అది ఓపెన్ అవుతుందన్నమాట. సో ఇక్కడ కూడాను సుషుమ్న నాడి దృష్టి కూడా ఒకటి ఉంటుంది. సో దృష్టిలో కూడా చాలా రకాలు ఉన్నాయి. అది దృష్టి గురించి వచ్చినప్పుడు చెప్పుకుందాం. సో ఇప్పుడు కేవలం సుషుమ్న గురించి మాత్రమే చెప్పుకుంటాం. సో ఎప్పుడైతే మనకి సుషుమ్న లోపల యాక్టివేషన్ అవుతుందో, ఉత్తేజమై ఓపెన్ అవుతుందో, అప్పుడు ఆటోమేటిక్గా బ్రహ్మరంధ్రంలో నుంచి శక్తి లోపలికి అనేది వెళ్ళిపోతుందన్నమాట. సో ఇలా వెళ్ళినటువంటి శక్తి మొదట కేవలం విశ్వశక్తిగానే మనకి ఉంటుందన్నమాట. ఎందుకు అనేసి అంటే మన శరీరంలో ఉండేటువంటి 2,72,000 నాడులు అన్నీ కూడాను శుభ్రపడాలి. ఇవంతా కూడాను గత జన్మల్లో చేసినటువంటి కర్మల వల్ల కానీ, ఈ జన్మల్లో జరిగినటువంటి కర్మల వల్ల కానీ, కొన్ని బ్లాక్స్ కానీ, కొన్ని రోగాలు, కొన్ని సమస్యలు కానీ నాడీ మండలంలో మనకి పేరుకొని ఉంటుందన్నమాట. సో ఇవన్నీ కూడాను శుద్ధి చేయబడితేనే, శుద్ధి కావింపబడితేనే మనకి మన శరీరంలో ఉండేటువంటి 2,72,000 నాడులను శుద్ధి అవ్వబడుతుందన్నమాట. సో అలా చేయబడితేనే మనకి కంప్లీట్గా మన శరీరం మొత్తం టాప్ టు బాటమ్ కానీ, లేకపోతే కింద నుంచి కూడా మనం తీసుకునే శక్తిని పెంపొందించుకోవచ్చు. అది కొంచెం కష్టం అవుతుంది. అది చక్రాల యాక్టివేషన్ అయిపోతే మనకి అది కింద నుంచి అయితే సులభంగా ఉంటుంది. కానీ అప్పటి వరకు మనం నాడీ మండలం అంతా కూడాను ఇక్కడ మొదలై ఒక రౌండ్ కింద నుంచి మళ్ళీ పైకి వస్తుందన్నమాట. సో ఇది మనకి శ్వాస అనేది ఏ విధంగా అయితే విశ్వశక్తి అంతా కూడాను తీసుకొని దానిలో ఉండేటివంతా కూడాను శక్తితో మనకి శరీరంలో ఉండేటివన్నీ రోగాలను కానీ, బ్లాక్స్ని కానీ, నెగిటివ్స్ కానీ అన్నిటినీ తొలగిస్తుందన్నమాట. సో ఈ విశ్వశక్తి అంతా కూడాను మనకి శ్వాసించాలి అనేసి అంటే మొదట మనకి సుషుమ్న నాడి యాక్టివేషన్ అనేది అవసరం అవుతుందన్నమాట. సో ఈ సుషుమ్న నాడి యాక్టివేషన్ తర్వాత మనకి లోపల తీసుకున్నటువంటి శక్తితో మనకు రోగాలు తగ్గుతాయన్నాం కదండి. ఆ రోగాలు తగ్గడేది ఎలా అనేసి అంటే మనం తీసుకున్నటువంటి శక్తి అంతా కూడాను ప్రాణశక్తిగా కన్వర్ట్ అవుతుందన్నమాట. సో మనకి ఒక చోట నొప్పి వస్తున్నది అనేసి అంటే అక్కడ సరిగ్గా కణాలకు ఆక్సిజన్ అందలేదని అర్థం. మనకి ఎప్పుడైనా ఒక భాగం కుళ్ళిపోయి కనిపించింది అనేసి అంటే పాజిటివ్ ఎనర్జీ తగ్గి నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ అయిందని అర్థం అన్నమాట. సో ఈ విధంగా మనకు ప్రతి కణానికి, ప్రతి అణువుకి, ప్రతి దానికి కూడాను ప్రాణశక్తిని పెంపొందింప చేసుకుంటుందన్నమాట. సో ఆ క్రమంలోనే మనకు మన ప్రాణశక్తిలో ఉండేటువంటి ప్రాణము ఆ కణాలకు, జీవులకు వెళ్ళి ప్రాణశక్తి ద్వారా మనకి రోగాలు అనేటివి నయం అవడం అనేది జరుగుతుందన్నమాట. ఇది కేవలం నాడీ మండలంలో ఉండేటువంటి దోషాలను మాత్రమే మనకి నివారింప చేస్తుందన్నమాట. కొన్ని వేరే రోగాలు కానీ తగ్గలేదు అనేసి అంటే దానికి కారణం వేరే ఉంటుంది. ఆ కారణాలను తెలుసుకొని దాన్ని మనము మార్చవలసి ఉంటుందన్నమాట. అంటే మనకు దోషాలు కూడా చాలా రకాలు ఉంటుంది. చక్రాలో కూడా బ్లాక్స్ ఉండొచ్చు, లేకపోతే కుండలినిలో బ్లాక్స్ ఉండొచ్చు, లేకపోతే మనసులో, బుద్ధిలో, ఆత్మలో, ఇలా ఎక్కడ బ్లాక్స్ ఉందనేది ఇంపార్టెంట్ అనమాట. సో ఆ బ్లాక్స్ అనేటివి లేకపోతే ఆ నెగటివ్, ఆ రోగం అనేది వెళ్ళాలి అనేసి అంటే దానికి తగిన మందు వేయాల్సి ఉంటుంది. కానీ ఇలా ప్రాణశక్తితో ఉండేటువంటి రోగాలను, లోపం వలన, ప్రాణశక్తి లోపం వలన వచ్చే రోగాలను మాత్రమే ఇక్కడ తగ్గించుకుంటుందన్నమాట. సో ఎప్పుడైతే మనకి విశ్వశక్తి లోపలికి వెళ్ళి ప్రాణశక్తిగా మారుతుందో ఈ నాడీ మండలంలో జరిగేటువంటి ప్రాసెస్లో ఆడ జరిగే శుద్ధిలో మాత్రమే రోగాలను తగ్గించుకుంటుందన్నమాట. సో నాడీ మండలంలో ఉండే దోషాలని పోగొట్టుకుంటుందన్నమాట. సో ఇక్కడ శ్వాస శక్తిని, తర్వాత మనం విశ్వశక్తిని, తర్వాత మనం ప్రాణశక్తిగా మార్చుకుంటున్నాం. మొదట శక్తి లోపలికి వెళ్ళింది, దానిని శ్వాసించడం అంటామన్నమాట. అందుకే పత్రి సార్ ఎప్పుడు శ్వాస మీద ధ్యాస పెట్టు అని చెప్పడానికి కారణం. మనం ఏమనుకుంటున్నాం, మనం తీసుకునే ఊపిరిని, వదిలే ఊపిరిని గమనిస్తూ ఉన్నాం. దాని ద్వారా మనకు ఏకాగ్రత పెరుగుతుంది. ఆ ఏకాగ్రత పెరిగే దానివల్ల సుషుమ్న బయట క్లోజ్ అయ్యి లోపల ఓపెన్ అవుతుందన్నమాట. సో ఈ క్లోజ్ అయ్యే సుషుమ్న నాడి బయట ద్వారం వలన మనకి ఆలోచనలు తగ్గిపోయి ఆలోచనలకి కావలసినటువంటి శక్తిని సమకూరకపోవడం వలన ఆలోచనలు అనేటివి రాకుండా ఉండడానికి కారణమవుతుందన్నమాట. అందుకనే శ్వాస మీద ధ్యాస పెట్టడం అనేసి అంటే మనం ఇక్కడ నుంచి ఇది చివరిది, అందరూ కూడా ఊపిరి మొదటిదే ఇక్కడనే ఆగిపోతున్నారనమాట. సో కానీ చివరిదైనటువంటి శ్వాస వరకు మనము వెళ్ళవలసి ఉంటుందన్నమాట. సో మనం పత్రి సార్ చెప్పినటువంటి శ్వాస మీద ధ్యాస అనే పదానికి ఆ ఒక్క వాక్యానికి అర్థం ఇప్పుడు అర్థమైంది అనుకుంటున్నాను. ఎప్పుడైతే మనం బాహ్యం నుంచి అంతరానికి వెళ్ళాలో, అంతరానికి వెళ్ళేటువంటి మార్గంలోనే ఉండేటువంటిదే శ్వాస. అదే శ్వాస మీద ధ్యాస అన్నమాట. సో ఎప్పుడైతే మనం కళ్ళు మూసుకొని శ్వాస మీద ధ్యాస పెడుతున్నామో, మనం లోపల తీసుకునేటువంటి శక్తి ఎక్కడికి వెళ్తా ఉంది, ఎలా వెళ్తా ఉంది, ఏం చేస్తూ ఉంది, ఏ విధంగా అనుభూతి చెందాలి అనేటివన్నీ కూడాను మనకి అర్థమవుతుందన్నమాట. సో ఇప్పుడు శ్వాసని మనం కన్వర్ట్ చేస్తున్నాం దేనిగా? ప్రాణశక్తిగా. ఇది మొదటి మెట్టు అన్నమాట. ఇది మనకి శరీరంలో జరిగేటువంటి ప్రక్రియ, క్రియ కాదండి, ప్రక్రియ. మనం చేసేదంతా ధ్యానానికి కూర్చొని మన శ్వాస ద్వారా ఏకాగ్రతను పొందుతూ ఏకాగ్రతతో మనకు లోపల జరిగేటివన్నీ గమనించడమే మొదటి మెట్టు అన్నమాట. సో ఇది శరీరానికి సంబంధించినటువంటిది. సో ఇప్పుడు మనము శ్వాసించడం అంటే ఏమి, శ్వాస తీసుకున్నప్పుడు ఏమి జరుగుతుంది అనేది తెలుసుకున్నాము. మొదటిదైనటువంటి శరీరం, దాన్ని దాటడం ఎలా, దాటేది ఎలా అనే విషయం ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇక్కడ విశ్వశక్తి టు మనం ప్రాణశక్తికి కన్వర్ట్ అవుతాం అన్నమాట. సో ఇక్కడ మీకు ఇంకొక విషయం బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏమనేసి అంటే, మనము దీనిని ప్రాక్టీస్ చేయాలా అనేసి అన్న డౌట్స్ కానీ సందేహాలు ప్రశ్నలు రావచ్చు అనమాట. మనకి తెలియకుండానే మనం శ్వాసని తీసుకోవడం వదలడం అనేది స్లోగా కనుక చేశాము అనేసి అంటే ఆలోచనలు ఆటోమేటిక్గా తగ్గిపోతాయి. ఈ సుషుమ్న గురించి తెలుసుకోవడం లేకపోతే అదొక పెద్ద టాపిక్ అనుకుంటే ఇది సింపుల్గా చెప్తున్నాను. సో ఎప్పుడైతే ఆక్సిజన్ వెళ్ళడం తగ్గుతుందో ఆటోమేటిక్గా ఆలోచన అనేది తగ్గుతుంది. సో ఆలోచనలు తగ్గినప్పుడు ఆటోమేటిక్గా విశ్వశక్తి మనకి లోపలికి వెళ్ళి ఆ ఓపెన్ అయినటువంటి బ్రహ్మరంధ్రం గుండా లోపలికి వెళ్ళిన శక్తి ప్రాణశక్తిగా మారి అక్కడ ఉండేటువంటి రోగాలను కానీ ప్రాసెస్లు కానీ చేయడానికి మనకి అవకాశం కుదురుతుందనమాట. సో మీరు శ్వాస తీసుకునే విధానాన్ని తగ్గించండి. ఇంత తెలియకపోయినా చేయకపోయినా ప్రాబ్లం అయితే ఏమీ లేదు. ఆటోమేటిక్గా ప్రాసెస్లు అనేటివి తనకు తానుగా జరుగుతాయి. మనం చేయవలసినల్లా ధ్యానం మాత్రమే. సో ఆలోచనలు వస్తున్నాయి అనేసి అంటే కట్ చేయండి అని చెప్పడానికి అదే అనమాట కారణం. మనం సంగీతం వింటున్నప్పుడు, స్పీచ్ వింటున్నప్పుడు కేవలం ఏకాగ్రతగా దానిని వింటున్నాం కాబట్టినే మిగిలిన ఆలోచనలు 99 ఆలోచనలు రాకపోవడానికి కారణం. సో 99 ఆలోచనలు తగ్గినప్పుడు ఆటోమేటిక్గా మనకి ఆ ఖాళీని భర్తీ చేయాలన్న ఆలోచనతో శక్తి అనేది లోపలికి వెళ్ళినప్పుడు ఆ భర్తీ అనేది చేసుకుంటుందన్నమాట. సో మొదటిది అయినటువంటి శ్వాసలో మనం లోపలికి అంతర్ ప్రయాణాన్ని ఎలా చేయాలి అనే దానిలో ఇప్పుడు శ్వాస నుంచి ప్రాణశక్తి గురించి మీకు అర్థమైంది అనుకుంటున్నాను. తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏమి అనేది తర్వాత భాగంలో చెప్పుకుందాం. అప్పటి వరకు కృతజ్ఞతలు ఫ్రెండ్స్. Thank you.